Tollywood star hero global star Ram Charan హీరోగా, కియారా అద్వానీ అలాగే హీరోయిన్ అంజలి కూడా మరో హీరోయిన్గా మ్యావరిక్ శంకర్ మళ్ళీ తన కంబ్యాక్ కన్ఫర్మ్ అనే రేంజ్తో వినిపిస్తున్న చిత్రమే గేమ్ చేంజర్. ఎన్నో అంచనాల నడుమ వస్తున్న ఈ సినిమా గ్రాండ్ ప్రిలీజ్ ఈవెంట్ బ్రహ్మాండంగా నిన్నే అయింది. ఇక నెక్స్ట్ రిలీజ్ కోసమే సిద్ధంగా ఉండగా ఇప్పుడు ఈ క్రేజీ ప్రాజెక్ట్ లేటెస్ట్గా సెన్సార్ని పూర్తి చేసుకున్న విషయం విదితమే. కొన్ని రోజుల క్రితమే సెన్సార్ సర్టిఫికేట్ వచ్చింది. ఇక లేటెస్ట్గా మేకర్స్ కూడా సినిమా సెన్సార్ పూర్తయినట్లుగా ఒక పోస్టర్తో అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇక ఈ సినిమాకి సెన్సార్ యూనిట్ వారు యూఏ సర్టిఫికేట్ను అందించారు. సో ఫైనల్గా ఈ జనవరి పదికి థియేటర్లో బ్లాస్ట్ చేసేందుకు గేమ్ చేంజర్ సిద్ధమైపోయిందని చెప్పుకోవాలి. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా దిల్ రాజు నిర్మాణం వహించిన సంగతి మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా ఈ సినిమాలో నటించిన నటుడు శ్రీకాంత్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ram charan game changer cinema ఆద్యంతం ఆకట్టుకుంటుంది అందరినీ, ప్రతి ఒక్క అభిమానిని ఇది మెప్పిస్తుంది. గేమ్ చేంజర్ సినిమా కనీసం రెండు వందల కోట్ల బొమ్మ కొడుతుంది. ఒక్కో సీన్ చూస్తుంటే నరాలు తెగిపోతున్నాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నటుడు శ్రీకాంత్ గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు రామ్ చరణ్. ఈ సినిమా అయిపోయిన వెంటనే సుకుమార్తో మరో సినిమాతో బిజీ కానున్నారు.